అలసిన వానికి ఒరడించు మాటలు సహోదరుడు భక్తి సింగారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు మే ఇరవై ఎనిమిది నీ మార్గమును యహోవాకు అప్పగింపుము నీవు ఆయనను నమ్ముకును ఆయన నీ కార్యము నెరవేర్చును ముప్పై ఏడో కీర్తన ఐదవ తిరిగి జన్మించని వారికి ఎంత బైబిల్ ఉన్నప్పటికీ వారు దేవుని వాక్యములోని మర్మములను గ్రహించలేరు మన పాపములు క్షమించబడి మనం తిరిగి జన్మించిన క్షణముననే మనము దైవిక స్వభావములో పాలువారమవుదు విశ్వాసము ద్వారా ప్రభు అనేసుక్రీస్తును మన హృదయంలోనికి చేర్చుకున్న వెంటనే దైవ స్వభావం మనలో ఏర్పడును మనం ఎంత సమయం మోకాళ్ళ మీద గడుపుదుమో అంతగా దైవ సన్నిధిని అనుభవించగలము మనము ఆయన సన్నిధిలో ఉన్నప్పుడు ఆ దినమంతటి కొరకు సిద్ధపరచుమని నడిపించుమని అనుసరించవలసిన విషయము నేర్పించమని ప్రార్థించవలను మన మార్గములను ప్రభువుకు అప్పగించుకొని ఆత్మీయంగానైనను భౌతికంగానైనను అక్కరలోనున్న వారి అక్కడ తీర్చబడినట్లు వారి యుద్ధకు మనల్ని నడిపించమని అడగవలను దినమంతటి కొరకైనా ఆయన ప్రణాళికను చూపమని శోధనలను కష్టములను ఎదుర్కొనేటకు సిద్ధపరచమని ఆయన యుద్ధ ప్రార్థించవలను ఉదాహరణకు ఇంటర్వ్యూకు వెళ్ళినప్పుడు కానీ కోపిష్టి అయిన వ్యక్తిని ఎదుర్కొనవలసి వచ్చినప్పుడు కానీ మనం వారికి ఎదురు తిరగకుండా విమర్శించకుండా వ్యాఖ్యానం చేయకుండా సహించుటకు అధికమైన కృపను అనుగ్రహించమని దేవుని ప్రార్థించవలను కొంతమందికి కష్టం కలిగించడి అత్తలు ఉందరు వారు తమ కోడళ్లలో ఏదో ఒక నేరం కనిపెట్టకు చూస్తున్నారు కనుక అతి వారిని ఎదుర్కొనట మిక్కిలి కష్టం కొన్ని దినములు ఆ కోడలు ఆమె యొక్క నీచపరచు మాటలు సహించవచ్చును ఆ తర్వాత అత్తగారి ఒక మాటకు ఆమె ఏడు మాటలు జవాబిచ్చుటకు ఆరంభించను ఇట్టి వైఖరి సమస్యను పరిష్కరించదు కానీ చివరికి అది సంతోషము లేని గృహంగానగును ఆయన నామమునకు ఎట్టి నిందరు తీసుకుని రాకుండా ఎదురు తిరగకుండా ప్రతి దయలేని వ్యాఖ్యానమును సహించుటకు కృపనిమ్మని ప్రతి పరిస్థితిని అధిగమించుటకు సహాయం చేయమని ప్రభు యొద్ ప్రార్థించవలను అదేవిధంగా ఆఫీసులో కానీ ఇతర స్థలములలో కానీ ఏ పరిస్థితిని ఎదుర్కొనను ఆయన కృపను కోరుకున్న ప్రభు దయగల మన ప్రధాన యాజకుడుగా మన బలహీనతలలో మన పరిస్థితులన్నిటిలో మనకు సహాయం చేయను ఆయన తన ధర్మశాస్త్రమును మన హృదయములపై రాసి ప్రతి పరిస్థితికి తగిన మాటలు అందించను ప్రైజ్ ద లాట్